హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో కనిపిస్తుంటుంది కదండి మనకి దొండకాయ 65, దాన్ని ఇవాళ చూపించబోతున్నానండి. పావు కిలో దొండకాయలు తీసుకుని మంచిగా వాష్ చేసుకుని పొడవుగా ఈ విధంగా కట్ చేసుకుని ఒక లోతైన గిన్నెలో వేసుకుంటున్నానండి. దానిలోనికి ఒక స్పూనున్నర వరకు కారం, అలాగే 2 స్పూన్ల వరకు శనగపిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ అన్నా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని దొండకాయకి మంచిగా పట్టేలాగా పట్టించాలి. వాటర్ అయితే అసలు యాడ్ చేయట్లేదండి నేనైతే ఇక్కడ. దొండకాయలో ఉన్న వాటర్తోనే మనం ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ పక్కన పెట్టుకుంటే మనకి దొండకాయకి ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. అలాగే ఒక కడాయిలో ఆయిల్ తీసుకుని అది వేడిగా ఉందో లేదా అనేది ఒక్క దొండకాయ వేసుకుని ఈ విధంగా టెస్ట్ చేసుకుంటే అది పైకి తేలుతుంది అంటే మనకు ఆయిల్ రెడీగా ఉన్నట్టండి. ఒక్కొక్కటిని ఇలా వేసుకుంటే మనకి కలిసిపోకుండా మంచిగా వేగుతుంది దొండకాయ అనేది. ఇలా వేసేసుకుని అన్నీ కూడా ఆ తరువాత మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్ మరీ హీట్గా ఉంది అంటే లో ఫ్లేమ్లోకి, అలాగే చల్లగా అవుతుంది అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దండి, దానివల్ల లోపల దొండకాయ అంతా పచ్చిగాను పైకి గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా మంచిగా వేయించుకోండి. చూడండి బాగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అలాగే మిగతా వాటిని కూడా ఒక్కొక్కటిగానే వేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు అయితే మనకి దొండకాయ క్రిస్పీగా ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోనికి నేను పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే పల్లీలు వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు అంటే స్కిప్ చేయొచ్చండి. అదే ఆయిల్లో చక్కగా ఈ విధంగా నేను పల్లీలు ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకుని ఈ విధంగా కలుపుతూ ఈవెన్గా వేయించుకుంటున్నాను. అన్నీ కూడా మంచిగా వేగాయి చూడండి. వీటిని అదే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ తీసేసుకుని కడాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ మాత్రమే వేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, దీనిలోనికి నేను ముందుగా ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుని వేయించుకుంటున్నాను.
ఇవి కాస్త వేగాక ఇందులోనికి వెల్లుల్లి ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటానండి. వెల్లుల్లిపాయలు నేను పొట్టు తీసేసి సగానికి ముక్కలుగా కట్ చేసుకుని ఒక 5-6 రెమ్మలు వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా వేగేంత వరకు వేయించుకుంటున్నాను. తరువాత ఒక 2 పొడవుగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మరీ వేగక్కర్లేదండి వెల్లుల్లిపాయ ఇవి పోపు కూడా కొంచెం వేగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుని తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకుంటే పోపు అయితే రెడీ అయిపోతుందండి. వీటిలోనికి మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆ పల్లీలు ఇంకా దొండకాయ ఫ్రైని కూడా ఇందులో వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఈ పోపు అంతా బాగా కలిసేలాగా, దొండకాయకి పట్టేలాగా ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చక్కగా తింటారండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching this video. Thank you.